మరి బ్రాండ్ అంబాసిడర్గా చెప్పుకున్నటువంటి కేటీఆర్ గారికి కోపం ఎందుకు వస్తున్నట్టు telangana ప్రజలు అర్థం చేసుకోవాలి. ఎందుకు వస్తుంది కోపం అంటే, ఈ మహానుభావుడు ఒకప్పుడు సినిమా తారలతో చమక్కుమని చెప్పి హాలీవుడ్ బాలీవుడ్లో మెరిసిన తార, మీ అందరికీ తెలిసిందే కేటీఆర్ గారి చరిత్ర. సడన్గా ఈరోజు ప్రపంచ అందాలన్నీ వస్తే నేను అందగాన్ని కనపడకుండా పోయిందన్న బాధ ఆయనలో కనపడుతుంది. ఫ్లెక్స్ల మీద కేవలం రేవంత్ రెడ్డి బొమ్మ, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ బొమ్మ, టూరిజం శాఖ మంత్రి జూపల్లి గారి బొమ్మనే చూస్తే రోడ్డు మీద పోతుంటే తట్టుకోలేకపోతున్నట్టుండు. ఇంతగా ఇంత మంచి అందగాన్ని నా బొమ్మ పెట్టకుండానే నేను నేను బ్రాండ్ అంబాసిడర్గా మొన్నటిదాకా పదేళ్ళు ఉన్న నన్ను మైమర్చిపోయి ఇంత పెద్ద ఈవెంట్ జరుగుతుందన్న కక్ష, ఏమంటారు, ఆ మనసులో మంట బాజాప్తా కనపడుతుంది కేటీఆర్లో. నేను అందుకే జూపల్లి గారికి అలా ఇక్కడి నుంచి ఈ ఢిల్లీలో ఈ మీడియా పాయింట్ నుంచి జూపల్లి గారిని ఒకటి కోరుకుంటున్నాను. జూపల్లి గారు ఎంతున్నా ఆయన కూడా ఎమ్మెల్యేనే, గతంలో ఆయన కూడా బ్రాండ్ అంబాసిడర్గా ఫీల్ అవుతుండు కాబట్టి మీరు లాస్ట్ ఫైనల్స్కి ఆయనను పిలిపించి మన అందగాన్ని కూడా ఒకసారి భూ ప్రపంచానికి చూపించాల్సిందిగా కోరుకుంటున్నాను. ఆయనను ర్యాంప్ వాకింగ్ చేయించి మరి ఈయన అందగాడు ఈయననే, ఈయన ఒకప్పుడు ఇక్కడ ఈయన కూడా బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పే ప్రయత్నం చేస్తాను. తప్పులేదు, మీరు పది పదేళ్ళు పరిపాలించి దోసుకున్నా మీకున్న ఆకాంక్షను నెరవేర్చే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీలో మా నాయకుడు మంత్రివర్యులు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే అప్పుడన్నా నీకు కొంచెం మనశ్శాంతి ఉంటుంది. ఎందుకంటే అమ్మ నన్ను గుర్తుపట్టిర్రు, నేను అందగానే నన్ను కూడా చూపించిర్రు, ప్రపంచ అందగత్తెలతోటి నన్ను కూడా నిలబెట్టిర్రు అని ఒక ఆనందాన్ని డెఫినెట్గా ఫుల్ఫిల్ చేయాల్సిన అవసరం ఉంది. పదే పదే కాంగ్రెస్ ప్రభుత్వంపై నిప్పులు చెరుగుతూ వాళ్ళ హయాంలో వీళ్ళు ఏ తప్పు చేయలేదని, ఏడు లక్షల కోట్లు అప్పు ఎట్లయితుందో ఏందో తెలియదని, కాళేశ్వరం ఎట్లా కూలిందో తెలియదని, ఇక బుద్ధి లేని మాట. కొంచెమన్నా కామన్ సెన్స్ ఉండాలి ప్రజల ముందు మాట్లాడేటప్పుడు. ఎందుకంటే నీకు నీకంటే సరే జాసా జోషు పోయింది కాబట్టి నువ్వు ఏదైనా పిచ్చి మాటలు మాట్లాడవచ్చు. ఆ పక్కనున్నోడన్నా చెప్పాలి, సార్ మనమే ఉన్నాం అధికారంలో, కాళేశ్వరం కుంగిపోయినప్పుడు ఎవడే అధికారంలో ఉంది, ఎవడే ముఖ్యమంత్రి ఆ రోజు? బీఆర్ఎస్ పార్టీ ఆ రోజు అధికారంలో ఉంది. కాళేశ్వరం కుంగిపోయిన రోజు రాహుల్ గాంధీ గారు కాళేశ్వరం ప్రాజెక్టు చూడటానికి పోతా అంటే పర్మిషన్ ఇలే పది కిలోమీటర్ల దాకా పోలీసులను పెట్టి, నువ్వు పది కిలోమీటర్ల దూరం కూడా ఎవరిని పోనీయకుండా కాళేశ్వరం ప్రాజెక్ట్ దగ్గరికి కట్టేటప్పుడు కానీ చూడటానికి కానీ అనుమతించ నువ్వు ఇవాళ నోరుంది కదా అని బుద్ధి లేని మాటలు మాట్లాడుతున్నావు. కాళేశ్వరం కాళేశ్వరం బ్రిడ్జ్కి ఏమైనా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బాంబు పెట్టిరే ఉన్నాను, మనం మెంటలెక్కిందా నీకు? నువ్వు అధికారంలో ఉండి నీ అధికారంలో నీ ఇంటెలిజెన్సు నీ పోలీసు కట్టుదిట్టంగా పది కిలోమీటర్ల దాకా ఎవరిని రాని అని మీరు ఇలా నోటికి వచ్చినట్టు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నట్టు telangana ప్రజలు గమనించాలి. ఎట్లా పోయి బాంబు పెడతాడు ఎవడన్నా? చెప్పనీకనైనా ఏదైనా ఉండాలి ముచ్చట. సో దీన్ని బట్టే చూస్తుంది ఇలా రెమో ఎవరో రామ్ ఎవరో. మందిని అనాల్సిన అవసరం లేదు. నువ్వు ఇవాళ నీ కుటుంబంలో సమస్యలు, ఒక పక్కన చెల్లె అమెరికా పోతూ పోతూ చెప్పిపోయింది మన గొప్పతనం. మనం మన పది సంవత్సరాలు మనం చక్కగా బాగైన బాగైనటువంటి రాజ్యం ఏలలేదనే విషయం మన కుటుంబ సభ్యురాలు మన చెల్లెనే చెప్పిపోయాయి. ఇక పోతే బావింటికి పోతీమన్నా, ఎందుకంటే నీ ఇంటి సమస్యలన్నీ కూడా బయటికి వస్తాయోనన్న భయంతో పదే పదే ఇట్లాంటి సందర్భాలు దొరికినప్పుడల్లా నాగం జనార్దన్ రెడ్డి గారు పాలమూరు కేసు విషయాన్ని తీసుకొచ్చి కాళేశ్వరానికి ముడిగట్టి మాట్లాడినావు. కూలిపోయిన కాళేశ్వరాన్ని బాంబులు పెట్టిందని కాంగ్రెస్ పార్టీ మీద అపవాదాలు వేసినావు. మిస్ వరల్డ్ కాంపిటీషన్ ఫ్లెక్సులు చూసి ఏడుస్తున్నావు. మిస్ వరల్డ్ కాంపిటీషన్ ఫ్లెక్స్లలో నీ బొమ్మ లేదనో, లేకపోతే నిన్ను గుర్తుపడతలేరనో, నిన్ను ఏ రోజు కార్యక్రమానికి విలువలేదనో, అటు యాదగిరిగుట్ట పోయినా ఇటు బుద్ధభవన్ పోయినా ఎక్కడ కూడా నిన్ను విలువలేదని అనే బాధ నీలో క్లియర్గా కనపడుతుంది. ఇలా ప్రపంచ పటంలో హైదరాబాద్ అనే పేరు వస్తే నా పేరు రావాలని కోరుకుంటున్న నువ్వు ఇవాళ ఇంత పెద్ద కాంపిటీషన్లు జరుగుతున్నా కాబట్టి నీ ఊసు లేకుండా నడుస్తున్నాయి అనే బాధ రక్కసం నాకు తెలిసి నిద్రపోతలేనట్టున్నావు. డెఫినెట్గా నీ ఆనందం తీరుస్తాం. నిన్ను ఆఖరి రోజు పిలిపించి నిన్ను మంచిగా ర్యాంప్ వాకింగ్ కూడా చేయిస్తామని తెలియజేస్తున్నాను.
Subscribe us and press the bell icon for more interesting updates.